హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు నేను మీకు సన్న కారపూస చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఎప్పుడైనా కారపూస తినాలనిపించినా బయటకు వెళ్ళే పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కారపూస చేయడం పెద్ద కష్టమేమీ కాదండి, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి జల్లెడని పెట్టుకుని ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ శనగపిండి వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు యాడ్ చేస్తున్నానండి. అలాగే శనగపిండి క్వాలిటీ అనేది మంచిదై ఉండాలి. అలాగే దీనిలోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని బాగా జల్లించుకోవాలి. శనగపిండి మంచిది యూజ్ చేయకపోతే చాలా క్రిస్పీగా వస్తాయండి, సన్నకారపూస తిన్న టేస్ట్ అయితే ఉండదు. ఇలా జల్లించుకునేటప్పుడు పిండిలో గడ్డలు ఏమైనా ఉంటాయి కదండి, స్పూన్తో అటు ఇటు కదుపుకుని జల్లించుకుంటే పిండి తొందరగా డ్రాప్ అయిపోతుంది. పిండి మొత్తాన్ని ఈ విధంగా జల్లించుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలా తయారు చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ వామ్ వాటర్ని యూజ్ చేస్తున్నానండి. వాటరే కాకుండా కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకుని పిండిని బాగా కలుపుకోవచ్చండి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకొని ఒక సాఫ్ట్ డోలా తయారు చేసి పెట్టుకోవాలి. ఈ పిండిని కాస్త చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలండి, అప్పుడే మీకు సన్న కారపూస బాగా వస్తుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండిని నానబెట్టడం వల్ల క్రంచీగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా నానిన పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి సన్న కారపూస. సో పిండిని చాలా జాగ్రత్తగా కలుపుకోండి. జంతికల గిద్దెలో సన్నటి హోల్స్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, సో ఆ ప్లేట్ని తీసుకుంటున్నాను. జంతికల గిద్దె మొత్తానికి ఆయిల్ని అప్లై చేసుకుని ఆ ప్లేట్ని దానిలో పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. కారపూసని ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఇలాంటి లోతు కడాయిని పెట్టుకోవాలండి. ఫ్లాట్గా ఉండకూడదు, లోతుగానే ఉండాలి కడాయి అనేది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని బాగా కాసుకోవాలి. చిన్న పిండి ముద్దని ఆయిల్లోకి డ్రాప్ చేసుకుని ఆయిల్ హీట్ని చెక్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా కాగిన తర్వాత ముందుగానే జంతికల గిద్దెని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, దాన్ని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలన్నమాట. మనకు కావాల్సిన షేప్లో ఎంత సైజ్ కావాలో అంత రోల్ చేసుకుని వేసుకోవాలి. ఈ కారపూసని ఒకేసారి అటు ఇటు కదిపేయకుండా చిన్న చిన్నగా ఇలా రోల్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి కదిపేస్తే బ్రేక్ అయిపోతుందండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు వీడియో క్లిప్లో ఎలా కనిపిస్తుందో సేమ్ అలానే చేసుకోవాలండి, అప్పుడే జంతికలా వస్తుంది. తర్వాత దానిని మనం బ్రేక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, మిగతా పిండిని కూడా సేమ్ పద్ధతిలో సన్నకారపూస వేసుకోవాలండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.